తెలుగుదేశం పార్టీలోనే బీసీలకు అభివృద్ధి జరుగుతుందని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. కర్నూలులోని బీసీ భవన్ను సందర్శించిన ఆయన అనంతరం నూతన బీసీ భవన్కు కేటాయించిన స్థలాన్ని పరిశీలించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో నూతనంగా బీసీ భవన్ నిర్మాణం కోసం స్థలం కేటాయించడంతో పాటు 5 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసిందని, అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీ భవనం పూర్తిగా నిర్లక్ష్యమైందన్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చినందున బీసీ భవన్ నిర్మాణం చేపట్టడంతో పాటు పాత భవన మరమ్మతులకు తన వంతు సహాయం చేస్తానని ఎంపీ నాగరాజు తెలిపారు. నాగేశ్వరరావు యాదవ్ మాట్లాడుతూ గ్రామ స్థాయి నుండి ఢిల్లీ జంతర్ మంతర్ వరకు బీసీలు చేపట్టిన అనేక పోరాటాల ఫలితంగా చట్టసభల్లో బీసీలకు అవకాశం కల్పించడం జరిగిందని చెప్పారు. ఇందులో భాగంగానే కర్నూలు బీసీ అభ్యర్థిని ఎంపీగా గెలిపించుకోవడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. బీసీలు ఐక్యతతో మనకు ఉన్న హక్కులు సాధించుకోవాలని సూచించారు. బీసీ హాస్టల్లో ఉన్న సమస్యల పట్ల ప్రభుత్వాన్ని సంప్రదించి పరిష్కరించాలని కోరారు. కర్నూలులో బీసీ భవన్ ఆధునీకరణకు గత టీడీపీ ప్రభుత్వంలో 5 కోట్లు మంజూరైంది. అయితే వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నిధులు ఇవ్వడంలో విఫలం చెందారని అన్నారు. మరలా టీడీపీ ప్రభుత్వంలోనే మరోసారి 5 కోట్లు నిధులు మంజూరు చేసి బీసీలకు న్యాయం చేయాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు నక్కలమిట్ట శ్రీనివాసులు, మురళీ మనోహర్, రామకృష్ణ, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీసీ భవన్లో ఏర్పాటు చేసినటువంటి బీసీ సోదరుల సమావేశానికి విచ్చేసినటువంటి బీసీ నాయకులకు మరియు మీడియా పాత్రికేయులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే గతంలో ఈ వేదిక మీదుగానే నేను ఒకప్పుడు పార్లమెంటుకు టికెట్కు ప్రయత్నంలో భాగంగా మా బీసీ నాయకులందరినీ కలుపుకొని ఇక్కడ పలుసార్లు పలు దఫాలుగా ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరిగినది. అందులో భాగంగా బీసీలో ఉండే అన్ని కులాలను ఐక్యత మీదకి వచ్చి ఖచ్చితంగా బీసీలకు రావాల్సిందే ఈ పార్లమెంట్ సీట్ అని చెప్పేసి ఐక్యతారాగం వినిపించి అందులో భాగంగా నాకు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ టికెట్ సాధించడంలో బీసీల యొక్క నాయకుల యొక్క పాత్ర అయితేనేమి, బీసీ సోదరుల యొక్క పాత్ర అయితేనేమి నేను ఎన్నటికీ మరవలేనని చెప్పేసి తెలియజేస్తున్నాను. అంతేగాక ఆ రోజు కూడా మేము గత ప్రభుత్వంలో బీసీ భవనం కట్టాలని చెప్పేసి మాకు అలాట్మెంట్ చేశారు. ఆ తర్వాత గత ప్రభుత్వంలో అది చాలా నెగ్లెక్ట్ చేశారు, దాన్ని చాలా మర్చిపోయారు. దాన్ని మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా బీసీ భవనం దాన్ని ఏర్పాటు చేస్తున్న మా పాత్ర 5 కోట్ల రూపాయలు కూడా ఫండ్స్ శాంక్షన్ అయినాయి. ఆ భవనాన్ని ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా ఈ గవర్నమెంట్లో ఫిలప్ చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. అంతేగాక కులగణనలో కూడా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఈ కులగణన కట్టుబడింది. కులగణన చేస్తే అప్పుడు ఈ బీసీ సోదరుల యొక్క సంఖ్యాబలం తెలిసి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చట్టసభల్లో బీసీల పాత్ర ఈ కర్నూలు జిల్లాలో అమోఘంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అంతేగాక ఈ బీసీ భవనం కూడా కొంచెం ఈ గతంలో నుంచి కూడా ఈ బీసీ భవనం మేము ఎన్నో మీటింగ్లు చెప్పాము, చేసుకున్నామని చెప్పాను. దీనికి సంబంధించిన చిన్న చిన్న మరమ్మతులు ఉంటే కూడా ఖచ్చితంగా దీని సహకారాన్ని నా వంతు పాత్ర ఖచ్చితంగా చేస్తా. ఎందుకంటే మేము పలు మందిమే బీసీలమంతా ఇక్కడి నుంచి ఈ ప్లాట్ఫారం నుంచి లేచిన వాళ్ళమే. కాబట్టి ఈ బీసీ భవనాన్ని తక్షణమే మేము ఆధునీకరించుకుని కూడా నా వంతు సహకారం ఖచ్చితంగా చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. అంతేగాక తెలుగుదేశం పార్టీ 2024 ఎలక్షన్లో బ్రహ్మాండం గణనీయమైన మెజార్టీతో వచ్చింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పెట్టిందే బడుగు బలహీన వర్గాల కోసం పెట్టిన పార్టీ. అందులో భాగంగా కర్నూలులో కూడా, కర్నూలు అయితేనేమి రాష్ట్ర వ్యాప్తంగా అయితేనేమి దామాషా ప్రకారం సీట్లను కేటాయించడంలో చంద్రబాబు గారు సక్సెస్ అయ్యారు. అందులో భాగంగానే తెలుగుదేశం పార్టీ 164 సీట్లు సాధించింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ కర్నూలు పార్లమెంట్లో బీసీలు అధికంగా ఉన్నారు. ఎమ్మెల్యే సీట్లు అయితేనేమి, మళ్ళీ ఎంపీ సీట్లు అయితేనేమి, నామినేటెడ్ పోస్ట్ అయితేనేమి, ప్రతి ఒక్క సీట్ సాధనలో ఈ బీసీ భవన్ నుంచి మేమంతా ఒక ఐక్యతారాగంతో ఖచ్చితంగా బీసీలందరికీ న్యాయం జరిగేలా మేమంతా పాటుపడతామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
చాలా ఫలితంగా మరి బీసీలంటే ఓట్లేసే యంత్రాలే కాదు, నాయకులు కూడా కావాలనే అనేక పోరాటాలు గ్రామస్థాయి నుంచి ఢిల్లీ జంతర్ మంతర్ వరకు మరి విద్యార్థి సమస్యలు అయితేనేమి, ఉద్యోగుల సమస్యలు అయితేనేమి, మరి అట్లాగే రాజకీయంగా చట్టసభల్లో రిజర్వేషన్స్ కావాలి అనే డిమాండ్ పైన బీసీలు అసలు ఎంతమంది ఉన్నారు, ప్రతి జంతువులకు కూడా ఇక్కడ ఈ దేశంలో గణన ఉంది, బీసీలు ఎంతమంది ఉన్నారని గణించడానికి మీకేంటి అడ్డు అని ఈ పాలకుల్ని మేమందరం ప్రశ్నించడం జరిగింది. అందులో భాగంగానే మరి పెద్దలు గౌరవనీయులు మరి నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రస్తుత సీఎం గారు ఖచ్చితంగా వీటికన్నిటికీ మేము బీసీలకి బలంగా నిలబడతామనే ముఖ్య ఉద్దేశంతోనే ఇక్కడ పెద్దలు గౌరవనీయులు కర్నూలు పార్లమెంట్లో బీసీలు అధికంగా ఉన్నారు, బీసీలకి తప్పకుండా న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే మరి మన గౌరవ బస్తిపాటి నాగరాజు గారికి మరి టీడీపీ టికెట్ ఇవ్వడం, ఇక్కడ పెద్ద ఎత్తున మనందరి ఆశీర్వాదంతో పెద్ద మెజార్టీతో గెలిచినందుకు బీసీల అందరి తరపున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. Welcome to BC భవనం. మరి అట్లాగే పెద్దల గవర్నర్నీయులు జాతీయ కార్యదర్శి మరి నకల్మిట్ట శ్రీనివాసులన్న, మరి జిల్లా అధ్యక్షులు మరి మురళీ మనోహర్ గారు అడ్వకేట్ గారు, మరి అట్లాగే స్టూడెంట్ ఫెడరేషన్ మరి రాష్ట్ర నాయకులు మన రామకృష్ణ గారు, మరి రాష్ట్ర నాయకులు రాంబాబు గారు, మరి మిగతా బీసీ నాయకులంతా ఇక్కడ రావడం జరిగింది. మా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో మరి మేమైతే ఏవైతే మరి గత శతాబ్దాలుగా పోరాటం చేస్తూ ఉన్నామో ఖచ్చితంగా మరి ఏవైతే చట్టసభల్లో రిజర్వేషన్స్ ఖచ్చితంగా కావాలనే అంశం ఒకటి, మరి అట్లాగే ఏదైతే కుల గణన జరగాలని తప్పకుండా జరిపించి తీరుతామని ఎలక్షన్స్తో అన్ని పార్టీలు చెప్పడం జరిగింది. వాటిని వెంటనే మొదలు పెట్టాలని. ఇక్కడ కర్నూలు విషయానికి వస్తే మరి ఇక్కడ బీసీ భవనం మరి పూర్తిగా మరి తెలుగుదేశం ప్రభుత్వంలోనే 5 కోట్లు మంజూరు చేయడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం మరి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా మరి దానికి ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా మరి ఇది మంచి భవనంగా ఇక్కడ మరి దీన్ని కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే బీసీలు, బీసీ విద్యార్థులు మరి ఇక్కడ జ్ఞానం పెంచుకోవడం కోసం ఏర్పాటు చేసుకునేది. దీన్ని కూడా గుంజుకోవడానికి ప్రయత్నం జరిగితే మేమందరం పోరాటం చేయడం వలన, పెద్దలందరి ఆశీర్వాదం వలన ఇది నిలబడడం జరిగింది. మరి ఇట్లాంటి అనేక సమస్యలపైన ఈరోజు హాస్టల్స్ ఉన్నాయి. హాస్టల్స్లో మరి చాలీ చాలని మరి వసతులు, చాలీ చాలని మరి భోజన సదుపాయాలు, వీటన్నిటినీ మరి మా లోకేష్ బాబు గారు అన్నీ చూస్తూ ఉన్నారు. తప్పకుండా వాటన్నిటినీ సరిదిద్దడానికి మరి ఆయన కూడా చర్యలు తీసుకుంటున్నారు. అవి త్వరగా తీసుకోవాలని ఈ సందర్భంగా మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలీ చాలని వార్డెన్స్ ఉన్నారు. అనేక మంది వార్డెన్స్ లేక చాలామంది డిప్యుటేషన్స్ పైన అక్కడ సరైన మరి సదుపాయాలు వాళ్ళకి విద్యా సదుపాయాలు కల్పించలేకపోతున్నారు. వాటిని కూడా మరి భర్తీ చేసి విద్యా సదుపాయాలు కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి మా ఎంపీగా ఇక్కడ గెలిచి మా బీసీలని మర్చిపోకుండా, మా బీసీ భవనాన్ని మర్చిపోకుండా ఇక్కడ వచ్చి ఈ ప్లాట్ఫామ్ మీదనే నేను గెలవడం జరిగిందని గర్వంగా చెప్తున్నందుకు మేమందరం కూడా గర్వంగా ఫీల్ అయ్యి మరి అది ఖచ్చితంగా మరి అతి తొందరలోనే ఆ బీసీ భవనాన్ని పూర్తి చేయడానికి తప్పక ఆయనతో పాటు మేమందరం కూడా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.